Babylonian religion got mixed in Christianity.
ఇప్పుడు ఈ బబులోను మతము క్రైస్తవ్యంలో కలిసిపోయింది.
And some festivals came in Christianity.
ఈ క్రైస్తవ్యంలో కూడా కొన్ని పండగలు వచ్చేసాయి.
Like, for example, next month is Christmas.
ఉదాహరణకి వచ్చే నెల క్రిస్మస్ పండగలు.
Now, is Christmas a Christian festival?
మరి నిజానికి క్రిస్మస్ అనేది క్రైస్తవ పండగ.
Where did Christmas come from?
అసలు ఈ క్రిస్మస్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
Where did Easter come from?
ఈ ఈస్టర్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
Where did Easter eggs come from?
ఈ ఈస్టర్ గుడ్లు అనేది ఎక్కడి నుంచి వచ్చాయి?
Did any disciple in the Bible ever distribute eggs celebrating the resurrection of Jesus?
మరి మరి బైబిల్ గ్రంథములో ఏ ఒక్క శిష్యుడైనా సరే మరి ఆ యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని గుడ్లు పంచి ఉత్సాహంగా జరుపుకున్నట్టుగా మనం చూస్తున్నామా?
Did Mary Magdalene distribute eggs?
లేకపోతే మరియా మగ్దలేని మరియా ఏమన్నా గుడ్లు పంచిపెట్టిందా?
You don't find those eggs in the Bible.
Bible గ్రంథంలో ఆ గుడ్లను మీరు కనుగొనరు.
Then where did those eggs come from?
మరి అయితే ఆ గుడ్లు ఎక్కడి నుంచి వచ్చాయి?
Babylon.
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 This same mother
ఇదే తల్లి, ఈ తల్లి
later was called by a name,
తర్వాత ఇంకొక పేరుతో పిలువబడింది,
Ashtoreth.
అష్టార అష్టారేత్ అష్టారదేవి.
And Ashtoreth had a derivative name, Ishtar.
మరి అష్టారోతుకి ఇంకొక పేరు ఏంటంటే ఇష్టారు.
And from Ishtar came the English derivative, Easter.
మరి ఆ ఇష్టారు దేవత నుంచి ఈస్టర్ అనే పదం వచ్చింది ఇంగ్లీష్లో.
Now, the history says
ఇప్పుడు చరిత్ర ఏం చెప్తుందంటే
Ashtoreth was born in a specific way.
మరి అష్టారోతు దేవత ఒక ప్రత్యేకమైన విధానంలో జన్మించింది.
They say a giant egg fell from heaven
వారేమంటారంటే పరలోకము నుండి ఒక పెద్ద గుడ్డు కింద పడిపోయింది ఒక నదిలో, Euphrates నదిలో పడింది.
in a river, Euphrates. And then
అక్కడి నుంచి
doves gave it warmth.
ఆ మరి ఆ పావురాలు వచ్చి ఆ గుడ్డుని పొదిగాయి.
And the egg broke.
ఆ గుడ్డు పగిలినప్పుడు
And out of the egg came
ఆ గుడ్డు నుంచి
Ashtoreth.
అష్టార్ అష్టారోతు దేవత బయటకు వచ్చింది.
So in ancient times,
కాబట్టి పురాతన దినాలలో
they worshipped Ashtoreth by making eggs, coloring them, and distributing it.
మరి కాబట్టి పురాతన దినాల్లో అష్టారోతు దేవతను వాళ్ళు ఎలా ఆరాధించే వాళ్ళు అంటే గుడ్లకు రంగులు వేసి ఆ గుడ్లను పంచిపెట్టి ఆ పండగ చేసుకునేవాళ్ళు.
And it all started in Babylon.
ఇవన్నీ బబులోను నుండే ప్రారంభమయ్యాయి.
Then,
తర్వాత
Christmas cake.
Christmas cake.
Those who have your Bibles,
మరి బైబిల్ ఉన్నవారు చూడండి,
turn with me to the book of Jeremiah,
ఇర్మియా గ్రంథంలోనికి రండి.
chapter seven,
ఇర్మియా గ్రంథం ఏడో అధ్యాయం,
verse sixteen to verse twenty.
ఏడో అధ్యాయం పదహారు నుంచి ఇరవై వరకు
You can read it.
దాన్ని మీరు చూడొచ్చు.
Brother, you can read it.
Seventh
Uh, chapter seven, sixteen to twenty.
Okay brother. కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొరపె మొరనైనను ప్రార్థన నైనను చేయకుము, నన్ను బతిమాలు కొనకుము, నేను నీ మాట వినను.
God is angry with Israel.
దేవుడు ఇశ్రాయేలీయుల మీద కోపగించాడు.
What wrong have they done?
వారు ఏం తప్పు చేశారు?
Let us see that.
తర్వాత చదువుదాం. యూదా పట్టణములలోను యెరూషలేము వీధులలోను వారు చేయుచున్న క్రియలను నీవు చూచుచున్నావు గదా. నాకు కోపము పుట్టించినట్లు ఆకాశరాణి దేవతకు పిండి వంటలు చేయవలెననియు, అన్య దేవతలకు పానార్పణములు పోయవలెననియు పిల్లలు కట్టెలు ఏరుచున్నారు, తండ్రులు అగ్ని రాజబెట్టుచున్నారు, స్త్రీలు పిండి పిసుకుచున్నారు. నాకే కోపము పుట్టించినంతగా వారు దాన్ని చేయుచున్నారా? తమకే అవమానం కలుగునంతగా చేయుచున్నారు కదా. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్.
I'm reading in English.
ఇంగ్లీష్లో చదువుతాను వినండి. పద్దెనిమిది.
Children gather wood.
మరి పిల్లలు కట్టెలను పోగు చేయుచున్నారు,
Fathers kindle fire.
మరి తండ్రులు అగ్ని రాజబెట్టుచున్నారు,
And women knead their dough.
మరి స్త్రీలు ఆ పిండి పిసుకుచున్నారు.
English Bible says,
English Bible ఏం చెప్తుందంటే
to make cakes to the Queen of Heaven.
ఆకాశరాణికి కేకులు తయారు చేయటానికి పిండి పిసుకుతున్నారు.
That's where these cakes come from.
అక్కడి నుంచి వచ్చే ఈ క్రిస్మస్ కేకులు,
And with those cakes, they pour a drink offering.
ఆ కేకులతో దాని మీద పానార్పణం పోయిచున్నారు.
So with the cake, Christmas wine.
ఆ కేకుతో మరి క్రిస్మస్ వైన్ వచ్చింది, దాని మీద పోయటానికి మద్యం,
Wine and cake.
Cake wine
Where did it come from?
ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి?
Not from the apostles.
అపోస్తుల నుండి రాలా,
Babylon.
బబులోను నుండి వచ్చాయి.
Okay?
సరేనా?
Christmas tree.
Christmas చెట్టు,
Jeremiah chapter ten,
ఇర్మియా పది పదో అధ్యాయము
verse one to verse six.
ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకు.
Yes, brother.
ఇశ్రాయేలు వంశస్థులారా, యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చిన మాట వినుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్య జనముల ఆచారములను అభ్యసింపకుడి. ఆకాశమందు అగపడు చిహ్నములను జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. జనముల ఆచారములు వ్యర్థములు. అడవిలో నొకడు చెట్టు నరుకున్నట్టు అది నరకబడును. అది పనివాడు గొడ్డలతో చేసిన పని. వెండి బంగారముల చేత పనివారు దానిని అలంకరింతురు. అది కదలకు ఉండునట్లు మేకులు పెట్టి సుత్తెలతో బెగగొట్టి దాన్ని నిలుపుదురు. అవి తాడి చెట్టు వలె తిన్నగా ఉన్నవి. అవి పలకవు, నడువనేరవు గనుక వాటిని మోయవలసి వచ్చెను. వాటికి భయపడకుడి, అవి హాని చేయనేరవు, మేలు చేయుట వాటి వలన కాదు. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు. నీవు మహా మహత్యము గలవాడవు. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను.
Amen.
Amen.
What is the tradition of heathen?
మరి అన్యుల యొక్క ఆచారం ఏమిటి?
English Bible says,
English Bible ఈ విధంగా చెప్తున్నది,
the customs of the people are vain.
మరి ప్రజల యొక్క ఆచారములు వ్యర్థములు.
One cutteth a tree out of the forest
మరి ఒకడు అరణ్యములో ఒక చెట్టును నరుకుతున్నాడు,
with the axe.
గొడ్డలతో నరుకుతున్నాడు,
Then they deck it with silver
దాన్ని వెండితో అలంకరిస్తున్నారు, బంగారముతో అలంకరిస్తున్నారు.
and gold. They decorate that tree.
ఆ చెట్టును వారు అలంకారం చేస్తున్నారు, అలంకరణ చేస్తున్నారు ఆ చెట్టుకి.
Can you see something?
ఏమైనా గ్రహించగలుగుతున్నారా మీరు?
Cut a tree from the forest,
ఆ అడవిలో నుంచి ఒక చెట్టు నరుకుతున్నారు, దాన్ని ఇంట్లో పెడుతున్నారు,
put it in the house, deck it with silver and gold.
వెండి బంగారంతో దాన్ని అలంకరిస్తున్నారు.
Today, if you don't have money,
ఈరోజు నీ దగ్గర డబ్బు లేకపోతే ఆ లైట్లతో అలంకరిస్తున్నారు.
bulbs. What is that?
అవన్నీ ఏంటి?
That's where the Christmas tree comes from.
అక్కడి నుంచే క్రిస్మస్ చెట్టు వచ్చింది.
Show me the tree at Bethlehem.
బెత్లెహేములో ఆ చెట్టును నాకు చూపించండి.
There was no tree in that stable.
ఆ యొక్క ఆ పశువుల పాకలో ఆ చెట్టు ఏ చెట్టు లేదు అసలు.
Where did this tree come from?
మరి చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది?
Not from Christ.
క్రీస్తు నుండి కాదు, బబులోను నుండి.
Babylon. Christmas cake,
Christmas cake, Christmas చెట్టు, Christmas wine,
Christmas tree, Christmas wine, Christmas turkey,
మరి Christmas Turkey,
Easter eggs
మరి ఈస్టర్ ఎగ్ ఎగ్స్, పునరుద్ధానపు గుడ్లు,
never came from Christ.
ఇవన్నీ ఎన్నడూ కూడా క్రీస్తు నుండి కలగలేదు.
They all started in Babylon.
ఇవన్నీ బబులోనులోనే ప్రారంభమయ్యాయి.
But then how come they got included in Christianity?
అయితే ఇవన్నీ ఎలా క్రైస్తవ్యంలో కలిపి కలపబడ్డాయి?
In three hundred twenty-five A D,
మరి క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో
there was a Roman king
మరి ఒక రోమా చక్రవర్తి ఉన్నాడు.
whose name was Constantine.
ఆయన పేరు కాన్స్టాంటైన్.
He wanted to legalize Christianity,
అతడు క్రైస్తవ్యాన్ని ఆ చట్టబద్ధం చేయాలనుకున్నాడు.
but in doing that,
కానీ ఆ పని చేయటానికి
he called all the religions together
ఆయన మతాల అన్ని మతాల వారిని పిలిచాడు.
and said, we'll have one religion,
ఆయన అన్నాడు, మనందరం ఒకే మతం కలిగి ఉందాం,
which we'll call Christianity.
ఆ మతం పేరు క్రైస్తవ్యం.
You know what happened?
ఏం జరిగిందో తెలుసా?
He included everything in Christianity.
కాబట్టి అన్ని మతాల్ని క్రైస్తవ్యంలో కలిపేశాడు.
twenty-fifth December
ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు
was never the birth date of Jesus Christ.
అది యేసు క్రీస్తు యొక్క జన్మదినం కాదు.
Rome celebrated it as the birth of Sun God.
మరి రోమా ఆ దేశము దానిని సూర్యుని కుమారుని లేకపోతే కుమారుడైన దేవుని యొక్క జన్మదినంగా వేడుక జరుపుకునేవారు.
Why?
ఎందుకని?
twenty-third December is the shortest day.
మరి ఎందుకంటే అది సూర్యదేవుని ఆరాధన చేసేవాళ్ళు. ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఐదు అన్నిటికంటే చిన్న రోజు అది.
From twenty-fourth night,
ఇరవై నాలుగు రాత్రి నుండి
days start increasing.
మరి పగలు పెరగటం ప్రారంభమవుతుంది.
So Rome believed
కాబట్టి రోమ్ ఏమని నమ్మిందంటే
on that day Sun God was born.
ఆ దినమున సూర్యుడు జన్మించాడని వారు నమ్మారు.
Constantine said,
Constantine ఏం చెప్పాడంటే,
not S U N, S O N, sun is born.
కాబట్టి ఇప్పుడు ఎస్యుఎన్ అంటే సూర్యుడు కాదు, కుమారుడు జన్మించాడు అన్నాడు ఇక ఆయన.
And he got twenty-fifth December with the birth of Jesus.
కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే డిసెంబర్ ఇరవై ఐదుని యేసుక్రీస్తు జన్మదినోత్సవంగా జరపడం ప్రారంభించారు.
Now on twenty-fifth December in Vijayawada, it is not that cold.
మరి డిసెంబర్ ఇరవై ఐదు విజయవాడలో అంత చల్లగా ఉండదు.
Please come to Delhi.
Delhi రండి,
Come to Kashmir.
Kashmir వెళ్ళండి రండి.
Then I'll say, come to Bethlehem.
నేనంటాను అయితే బెత్లెహేముకి రండి. ఇప్పుడు
It snows during that time.
ఆ సమయంలో మంచు కురుస్తుంది.
Now, is there any shepherd here
ఇక్కడ ఎవరైనా కాపర్లు ఉన్నారా? గొర్రెల కాపర్లు,
who works with cattle and sheep?
మరి గొర్రెలను పశువులను కాయువారు ఎవరైనా ఉన్నారా?
Okay, if you are not, you may have a background.
సరే, బహుశా మీరు ఇప్పుడు ఆ పని చేయకపోయినా అందులో నుంచి వచ్చిన వారు కొంతమంది ఉండవచ్చు.
Please tell me, how many of you graze your cattle in night, in open air, in twenty-fifth December, when it is snowing in Bethlehem?
నాకు చెప్పండి, మరి మరి బెత్లెహేములో ఆ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆ మంచు కురుస్తున్నప్పుడు ఎవరైనా తమ పశువులను ఆరు బయట విడిచిపెడతారండి?
ఆరు ఆరు బయట పండుకోబెడతారు వాటిని?
Does any shepherd take out his sheep in night when it is snowing?
మరి మరి రాత్రిపూట మంచు కురుస్తున్న రాత్రి వేళ ఏ గొర్రెల కాపరైనా తన గొర్రెలను తీసుకుని వెళ్తాడా పొలంలోనికి?
The cattle will die.
మరి ఆ పశువులు మరణిస్తాయి.
But the Bible says
కానీ బైబిల్ ఏం చెప్తున్నదంటే,
that night when Jesus was born,
యేసు జన్మించిన ఆ రాత్రి
there were many shepherds in the field
అనేక మంది గొర్రెల కాపర్లు పొలములో ఉన్నారు.
with their sheep.
వారు తమ గొర్రెలతో ఉన్నారు, గొర్రెలు గాయచున్నారు అక్కడ వాళ్ళు.
That means, that means it was not snowing that day.
దాని అర్థం అంటే ఆ రోజు మంచు కురియట్లేదు,
And it was not cold.
అది చల్లటి శీతాకాలం కాదు అది.
By the way, when was Jesus actually born?
సరే, అదే సమయంలో మరి యేసు ఎప్పుడు జన్మించాడు?
Who was, who was Jesus?
నిజానికి యేసు ఎవరు?
The Lamb of God.
దేవుని గొర్రె పిల్ల ఆయన.
When a lamb's born?
మరి ఆ గొర్రె పిల్ల ఎప్పుడు జన్మిస్తుంది?
April.
ఏప్రిల్లో జన్మిస్తుంది. హల్లెలూయా.
But we don't worship like that.
కానీ మనం అలా ఆరాధించం.
But we are just trying to show you
కానీ కేవలం ఆ సత్యాన్ని చూప ప్రయత్నిస్తున్నాను.
all this that is happening in the religions of the world
ఈరోజు ప్రపంచ మతాలలో జరుగుతున్న కార్యాలన్నీ
and even in a big part of Christianity
మరి నిజానికి క్రైస్తవ్యంలో అధిక భాగంలో జరుగుతున్నవి కూడా
started in Babylon.
అవన్నీ బబులోనులోనే ప్రారంభమయ్యాయి.
It is in this background.
మరి ఇది పూర్వరంగం.